హలో హాయ్, అందరూ ఎలా ఉన్నారు? ఈరోజు మన వీళ్ళు వచ్చేసి బీన్స్ వేపుడు అన్నట్టు. బీన్స్ వేపుడు ఎలా చేయాలో తెలుసుకుందామండి. ముందుగా మనము బీన్స్ మంచిగా కడుక్కొని ఈ విధంగా చిన్న చిన్న ముక్కలు కట్ చేసుకోవాలి. మనం బీన్స్ వేపుడు మనం ఇప్పుడు నేను చెప్పే విధంగా చేసుకుంటే ఎంతో టేస్టీ, ఎంతో రుచికరంగా ఉంటుందండి. ఇలా చిన్న చిన్న ముక్కలు కట్ చేసుకున్నాం కదా, మరి ఎక్కువ పెద్ద ముక్కలు కాకుండా మనకి ఈ సైజు కట్ చేసుకుంటే మనకు బాగుంటుందండి. చూడండి, బీన్స్ ఈ విధంగా కట్ చేసిన తర్వాత ఈ పక్కన పెట్టేసుకుందాం. ఇలా పక్కన పెట్టేసుకున్న తర్వాత మనం కుక్కర్ తీసుకొని ఇలా మనము కుక్కర్లో బీన్స్ మొత్తం వేసుకొని దాంట్లో బీన్స్ మొత్తం మునిగేదాకా వాటర్ పోసుకుందామండి. అంటే మనం బీన్స్ ముందు కొంచెం ఉడకబెట్టుకోవాలి. మన డైరెక్ట్ మనది కర్రీ కాదు, ఫ్రై కాదు, వేపుడు కదా. వేపుడు మనకు అంత బీన్స్ ఉడకదు. అందుకే మనము కుక్కర్లో బాగా ముందుగా బాయిల్ పెట్టుకుందామండి. దాంట్లో కొంచెం పసుపు వేసి అదే విధంగా లైట్గా కొంచెం సాల్ట్ వేసుకుందాం. సాల్ట్ వేసుకున్న తర్వాత మనం ఒక 8 to 10 minutes మంచిగా బాయిల్ చేసుకుందామండి. తర్వాత బాయిల్ చేయడం తర్వాత మనం అలాగే ఒక 4-5 పచ్చిమిర్చీలు పొడవుగా కట్ చేసుకుందామండి. విధంగా పొడవుగా కట్ చేసుకుందాం. మనం ఈ విధంగా ఇలా కట్ చేసిన తర్వాత మనం అలాగే ఒక కప్పు ఆనియన్స్ చిన్న చిన్న ముక్కలు కట్ చేసుకుందామండి. ఈ విధంగా కట్ చేసుకుంటే మనకు వేపుల్లో ఆనియన్స్ తొందరగా ఫ్రై అయిపోతుంది. అలాగే మనము కట్ చేసుకున్న తర్వాత మనం ఒక మిక్సీ జార్ తీసుకొని దాంట్లో ఒక హాఫ్ కప్పు కాజు వేసుకుందామండి. అలాగే ఒక 10 ఎండుమిర్చి వేసుకుందాం. ఇలాగ మొత్తం మిక్సీ జార్లో వేసుకొని మనం మంచిగా దాన్ని కాజుని ఎండుమిర్చిని మంచిగా ఎండుమిరపకాయలను మంచిగా ఈ విధంగా మంచిగా పొడి పొడి చేసుకుందామండి. చూడండి ఎలా అయిందో పొడి పొడిగా మంచిగా. ఈ విధంగా చేసుకున్న తర్వాత మనము దీన్ని పక్కన పెట్టేసుకుని తర్వాత మనకు అది బాయిల్ పెట్టాం కదా బీన్స్, మనకు బాయిల్ అవుతుంది చూసుకుందాం. ఇలా ఒకసారి బాయిల్ అవుతుంటుంది. మనం ఒక ప్యాన్ పెట్టుకొని ప్యాన్లో 2 స్పూన్ ఆయిల్ వేసి అలాగే లైట్గా జీలకర్ర వేద్దాం.
కొన్ని గార్లిక్ ముక్కలు కొన్ని వేసుకుందామండి. మనం గార్లిక్ ముక్కలు వేస్తే మనకు టేస్ట్ మంచిగా ఉంటుంది. గార్లిక్ ముక్కలు వేసుకున్న తర్వాత మనం ఇందాక 1/2 కట్ చేసుకున్న పచ్చిమిర్చి వేసుకొని మంచిగా ఫ్రై చేసుకుందాం. పచ్చిమిర్చి వేసిన తర్వాత మనం ఆనియన్ కట్ చేసుకున్నాం కదా, ఆనియన్స్ వేసుకొని మంచిగా ఫ్రై చేసుకుందామండి. మనం ఆనియన్ ఈ విధంగా కట్ చేసుకుంటే మనకు తొందరగా అయిపోతుంది, ఫ్రై అయిపోతుంది. అలాగే మన బీన్స్ ఉడుకుతున్నాయి కదా, మొత్తం వాటర్ మొత్తం తీసేసి మనం ఓన్లీ బిన్ని తీసుకొని వేసుకొని మంచిగా ఫ్రై చేసుకోవాలి. అలాగే లైట్గా పసుపు వేసుకొని మంచిగా కలుపుకుందామండి. ఇలా పసుపు వేసిన తర్వాత మనం లైట్గా దాని మీద ఉప్పు వేసుకొని కలుపుకున్న తర్వాత మనం ఏదైతే కాజు ఎండుమిర్చితో పొడి పట్టుకున్నామో ఆ పొడి మనం మనకు బిన్నెస్ తగ్గట్టు వేసుకొని మంచిగా కలుపుకుందామండి. ఇలా విధంగా వేసుకొని మంచిగా కలుపుకుందాం. మంచిగా కలిపిన తర్వాత మనం దాన్ని కొంచెం కొత్తిమీర వేసుకొని మంచిగా కలుపుకుంటే మన బీన్స్ వేపుడు రెడీ. ఈ వీడియో నచ్చితే మన ఛానల్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. నెక్స్ట్ వీడియో చేయాలో కామెంట్లో చెప్పండి.